రక్తదానం చేయండి, ప్రాణదాతగా నిలవండి. కళింగ వైశ్య యువజన చైతన్య సేవా సంఘం వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం.
రక్తదానం చేయండి, ప్రాణదాతగా నిలవండి. కళింగ వైశ్య యువజన చైతన్య సేవా సంఘం వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. విశాఖ జిల్లా కళింగ వైశ్య యువజన చైతన్య సేవా సంఘం ఆధ్వర్యంలో ఇరవై ఆరవ తేదీ ఆదివారం నాడు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మంది పాల్గొన్నారు. సుమారు రెండు వందల మంది రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన సిటీ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ అన్ని దానాలలో రక్తదానం చాలా గొప్పదన్నారు. రక్తదానం చేయడం వల్ల మనకి మంచి ఆరోగ్యం రావడమే కాక మరో ముగ్గురి ప్రాణాలు కాపాడేవారిగా నిలుస్తామన్నారు. ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయాలని హితవు పలికారు. ఈ సందర్భంగా రక్తదానం చేసే వాళ్లకు ఈ కార్యక్రమాన్ని చేపట్టిన పెద్దలను అభినందించారు. మీకు ఎటువంటి సహాయం కావాలన్నా నా నెంబర్కి కాల్ చేసినట్లయితే తక్షణం స్పందిస్తానని సభాముఖంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు భద్రగిరి రాజు గారు, రాజా రమేష్, తాలసు సాయి మోహన్, ప్రవీణ్ కుమార్, భగవాన్ మరియు ఉత్తరాంధ్ర జిల్లా కళింగ వైశ్య అన్ని సంఘాల వారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ సమాజానికి ఉపయోగపడే ఇటువంటి కార్యక్రమాలు చేసి సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలని, ఈ యువజన చైతన్య సంఘాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకుని ఇటువంటి మంచి పనులు చేయాలని తెలియపరిచారు.
ఎన్నో కార్యక్రమాలున్నా ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు నేను ముందుగా తెలియపరుస్తున్నాం సార్.
ప్రతి వ్యక్తికి, రక్తదానం చేస్తున్న ప్రతి వ్యక్తికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందనాలు, శుభాకాంక్షలు, వందనాలు తెలియజేస్తున్నాను. వేదికలను అలంకరించిన పెద్దలు, యువజన సంఘం సభ్యులు, పాత్రికేయులు అందరికీ నమస్కారములు. ఈరోజు రక్తదాన శిబిరం మనం ఏర్పాటు చేస్తున్నాం. రక్తదానం మహాదానం, చాలా గొప్ప దానం. ఇప్పుడు ఇంతకుముందు ఆయన చెప్పారండి, రక్తదానం చేస్తే ఒక వ్యక్తికి మనం ప్రాణం ఇవ్వచ్చు, ఓ ప్రాణం పోసుకోవడం ఒక వ్యక్తి కాదు, ముగ్గురు వ్యక్తికి. ఎట్లా? ఇప్పుడు మన రక్తం నుండి ఒకవైపు packed R B C, packed red blood corpuscles తీసుకుంటే రక్తహీనత, అనిమియా, ఎవరికి ఆర్బిసి కౌంట్ తక్కువ వాళ్లకు ఇస్తే ఆ వ్యక్తికి మనం బతికించవచ్చు, ఆ వ్యక్తి బతుకుతాడు. Number two, fresh frozen plasma, అది తీస్తే ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా చాలా మందికి గుర్తు ఉందో ఉండకపోవచ్చు. కోవిడ్ అప్పుడు చాలా అవసరం ఉండేది. ఇప్పుడు బాండ్ పేషెంట్స్, అగ్ని ప్రమాదంలో బాధితులైన పేషెంట్స్ వాళ్ళకు కూడా ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా ఫ్లూయిడ్ లాస్ జరుగుతుంది. మూడో వచ్చేసి ప్లేట్లెట్స్, ఫ్రెష్ ప్లేట్లెట్స్. ఇప్పుడు డెంగీ డెంగీ హ్యామరేజిక్ ఫీవర్ అటువంటి పేషెంట్స్ కి ప్లేట్లెట్ కౌంట్ తగ్గిపోతుంది. ఇప్పుడు ten thousand fifteen thousand per cubic millilitre రక్తంలో టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఇంకా తగ్గిపోతే ఖచ్చితంగా ప్లేట్లెట్ ట్రాన్స్ఫ్యూషన్ అవసరం. అంటే ముగ్గురు పేషెంట్స్ కి మీరు కొత్త జీవితం ఇస్తున్నారని మీరు అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఆ అటువంటి మహాదానం, అటువంటి గొప్పదానం చేస్తున్న ప్రతి వ్యక్తికి మనం పాదాభివందనాలు చేయాలి. అప్పుడు మనకు H I V, syphilis, hepatitis B, hepatitis C, అటువంటి అది కాకుండా అనిమియా, ఇవన్నీ స్క్రీనింగ్ జరుగుతుంది. మీ పల్స్, మీ బ్లడ్ ప్రెషర్, టెంపరేచర్ అన్ని చెక్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ రక్తదానం పరిస్థితి ఆరోగ్యంగా ఎలా ఉన్నాం అది కూడా మనం తెలుసుకోవచ్చు. అండ్ మీ రక్తం ఒకసారి ఇచ్చిన తర్వాత, దానం చేసిన తర్వాత మళ్ళీ కొత్త బ్లడ్ సెల్ ఫార్మేషన్ స్టిమ్యులేట్ అవుతుంది. అది మన అవుతుందని మనం గుర్తు పెట్టుకోవాలి. అందుకే ప్రతి వ్యక్తి రక్తదానం కోసం ముందుకు రావాలి. కానీ ఇక్కడ ఒక ఇంకొక విషయం, చిన్న విషయం మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఈ అంతా గొప్ప దానం రక్తదానం. ఇప్పుడు అనుకోండి, రక్తం ఎవరికి అవసరం? రక్తహీనత ఉంటే అవసరం. క్యాన్సర్ చూస్తే ఓ నెగటివ్ బ్లడ్ చాలా కష్టంగా దొరుకుతుంది. ఓ వచ్చేసి యూనివర్సల్ యాక్సెప్టెడ్, కానీ అందులో కూడా క్లాస్ పాజిటివ్ బ్లడ్ ఇంకా ఈజీగా దొరుకుతుంది, నెగటివ్ ఇంకా కష్టంగా దొరుకుతుంది. సో ఇప్పుడు రాత్రిపూట రెండు గంటలకు అనుకోండి, ఆ లేడీ అనుకోండి ఒడిశా నుండి వచ్చాడండి, ఆ బ్లడ్ ఇద్దరు నాలుగురు బ్లడ్ డోనర్స్ కావాలి, ఏం చెయ్యాలి? అమ్మాయికి చదువు రాదు అనుకోండి, ఆ పరిస్థితి గురించి ఆలోచించండి. అందుకే ఒకవైపు రక్తదానం చేస్తుండగా మరోవైపు మన నగరంలో ముఖ్యమైన కీలకమైన జంక్షన్లో
గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, పెద్దగా పెద్దలు ఎప్పుడు అవుతారంటే ఇటువంటి పెద్ద మనసు ఉన్నవాళ్ళు పెద్దవాళ్ళు అవుతారనేది ఉదాహరణే ఈ రోజు మన సార్ సిపిఐ గారి గారి విషయం మనందరం కూడా గర్వంగా చెప్పుకోవాల్సిన వ్యక్తులు. ఈ రోజు నిజంగా మీ మాటలు కానీ మీ ఆలోచన కానీ నిజంగా మా అందరికి కూడా ఎంతో స్ఫూర్తిని కలిగించిందనే విషయం మీకు హృదయపూర్వకంగా మాకు మీ మా అందరి తరఫున మీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్.
నా పక్షం ప్రజల పక్షం అనే ఒక బ్రాండ్తో నేను మా కళింగ వైశ్య ఆ, తో పాటు వివిధ సామాజిక కార్యక్రమాల్లో భాగస్వామ్యమై ప్రతి కార్యక్రమం విజయవంతంలో నా పాత్ర అనేది ఉండడం అనేది మా వాళ్ళందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఒక మహా రక్తదాన శిబిరం, ఇంతవరకు ఎక్కడైనా సరే వివిధ పేర్లతో ఈ శిబిరం పెడతారు, కానీ కార్తీక మాసం నాడు ఒక శివుడిని ఆ, ఆయన ఆజ్ఞ మేరకు ఈ కార్యక్రమం చేస్తున్న ఉద్దేశంతో మహా రక్తదాన కార్యక్రమం ఇది చేస్తున్నాం. యాక్చువల్గా మేము చాలా తక్కువ టార్గెట్తోని ఈ కార్యక్రమం యువజన సంఘం మరియు ఈ విశాఖపట్నం ఉన్న ప్రాంతీయ సంఘాలు అందరూ సహకారంతో ఆ ఈ కార్యక్రమం జరుగుతుంది. మొదట్లో మేము ఇక యాభై వంద వస్తే చాలు ఈ ఈ టైంలో అని అనుకున్నాం, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో మొదలైన అరగంట గంటలోనే యాభైకి దాటిందంటే మా ఆలోచన ప్రకారంగా మా ఇది రెండు వందల వరకు వెళ్ళే విధంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి దాతలకు, అలాగే ఈ కార్యక్రమానికి చీఫ్ గెస్ట్గా వస్తున్నటువంటి మన జిల్లా కలెక్టర్ గారు, అలాగే సిపి గారు, మరి వివిధ ఆ, నాయకులు అందరూ కూడా ఈ విధంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ కార్యక్రమం ముందుగా తలపెట్టినందుకు కొన్ని ప్రాంతీయ సంఘాలు సహకారంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాం. మేము అనుకున్నది ఫస్ట్ ఏంటంటే మా సంఘం ద్వారా ఒక యాభై యూనిట్లు చేద్దాం అనుకున్నాం. ఈలో మేము రాజా రమేష్ గారు మా సంఘానికి ముందు నుండి సెకండ్ ఆఫీస్లో రాజా రమేష్ నా అక్షరం ప్రజల పక్షం. మా కార్యక్రమం ఏం చేయాలన్నా అతని డైరెక్షన్లో జరుగుతుంది. అతను ముందుండి ఈ కార్యక్రమాన్ని వెనక ముందు రెండు సైడ్లు సపోర్ట్గా ఉండి అన్ని సంఘాలని సంయుక్తంగా ఈ కార్యక్రమం చేద్దాం అనగానే మేము దానికి అగ్రి చేసాం. అదేవిధంగా మెసేజ్ పెట్టగానే గ్రూపుల్లో ప్రతి ఒక్క సంఘాలు మ్యాక్సిమం అన్ని సంఘాలు ఫస్ట్ మాకు అక్కయ్యపాలెం సంఘం గ్రూప్లో ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయగానే కొన్ని ప్రాంతీయ సంఘాలు కొన్ని సంఘాలు ఒక పదకొండు సంఘాల వరకు వెళ్ళడం వల్ల మాకు ఇంకా ఉత్సాహం వచ్చి మినిమం టార్గెట్ రెండు వందలు పెట్టుకున్నాం. ఇప్పటికీ యాభై దాటాయి. మేము అనుకున్నట్టు ఆ రెండు వందలు దాటుతాయని అనుకు కోరుకుంటున్నాను. ఇక్కడికి వచ్చిన పెద్దలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
అనేక సేవా కార్యక్రమాలు చేశారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపును ప్రారంభించినందుకు ఒక రాష్ట్ర మాజీ అధ్యక్షుడిగా ముందుగా వారందరికీ కూడా ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారో, ఈ చేపట్టిన కార్యక్రమం చేపట్టిన మిత్రులు యువతులకి, అలాగే ఎవరైతే ఈరోజు బ్లడ్ డొనేట్ చేయడానికి ఇచ్చేశారో వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియపరుస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు సమాజంలో గతంలో మీరు పోల్చుకుంటే ఒక బ్లడ్ ఒకరికి కావాలి అంటే పది మందికి ఫోన్ చే ఫోన్ చేసే సందర్భం గతంలో ఉండేది. ఈరోజు ఈ ఇరవై పాతి సంవత్సరాల్లో యువత చైతన్యవంతులు అయిన తర్వాత ఒకరికి బ్లడ్ కావాలంటే పది మందికి ముందుకొచ్చే సాంప్రదాయము ఈరోజు సమాజంలో ఏర్పడిందంటే ఇటువంటి సేవా సంఘాలు ముందుకొచ్చి ఈ కార్యక్రమాలు చేయడం వల్లే ఈరోజు ప్రతి ఒక్కరు కూడా బ్లడ్ డొనేట్ చేయొచ్చు అనేది ఒక మనస్ఫూర్తిగా ముందుకొచ్చి యువత ముందుకు వస్తున్నారు. ఈ ప్రజలకు అందరికీ, యువతకి ఎవరైతే బ్లడ్ డొనేట్ చేస్తున్నారో వారందరికీ కూడా ఈ సేవా సంఘ సంఘం తరఫున వారికి అభినందనలు తెలుపుతూ, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేపట్టడానికి ఈ సేవా సంఘం ముందు ముందు అనేక కార్యక్రమాలు చేపడుతుంది. రాష్ట్ర స్థాయిలో కూడా వీరికి ఒక కమ్యూనిటీ తరఫున మేమందరం కూడా ఎప్పుడు సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం. కళింగ యువజన చైతన్య సేవా సంఘం ద్వారా ఈరోజు ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం తాలూకా ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరిలో కూడాను ఒక అవగాహన తేవాలి. ప్రతి ఒక్కరిలో కూడా బ్లడ్ డొనేట్ చేస్తే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకరు బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ఇంకొకరికి.
అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ సాయిమోహన్ అండ్ టీం జిల్లా యూత్ టీమ్గా వచ్చి మూడు సంవత్సరాల నుంచి అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా బ్లడ్ డొనేషన్ కార్యక్రమం ప్రతి సంవత్సరానికి ఒకటి పెడతారు. ఇది మూడవ కార్యక్రమం. ఈ కార్యక్రమం అత్యంత భారీ వైభవంగా చేయాలని ఒక ఉద్దేశంతో, సదుద్దేశంతో మొదలుపెట్టింది. ఈ కార్యక్రమంలో యాభై నుంచి వంద మంది వస్తారని మేము గెస్ట్ చేస్తే ఇప్పటికే రెండు వందల మంది వస్తారని ఒక అవగాహనకు వచ్చాం. ఈ కార్యక్రమం మన సిపి గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్, ఆయన ఇలాంటి కార్యక్రమాలకు ముందుండి తప్పనిసరిగా ప్రోత్సహిస్తారు. ఆయనకి కూడా నేను ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది. ఆయన కూడా మనకు పది నిమిషాల్లో వస్తున్నారు. అలాగే మన జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్ గారు కూడా మనకు పది నిమిషాల్లో వస్తున్నారు. ఇంతటి మంచి కార్యక్రమం తలపెట్టిన సాయి మోహన్ గారికి మా ప్రాంతీయ సంఘాలు కూడా వైజాగ్లో ఉన్న పదకొండు ప్రాంతీయ సంఘాలు ఆయనకు ప్రోత్సాహం ఇచ్చి ఈ నెంబర్ రెండు వందలు దాటడానికి మేము అందరం కూడా సహకరించాం. ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని, ఆ భగవంతుడు ఆయనకు ఆ శక్తిని ఇవ్వాలని మా జిల్లా సమా.